నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మిద్దె సాగుదారులకు శుభోదయం. మిద్దె తోట అనేది ఇప్పుడు ఒక ఆరోగ్య మంత్రంగా మారింది. హానికారక రసాయనాలతో పండించిన కూరగాయలు తిని ఆరోగ్యాన్ని చేజేతులా పాడు చేసుకోవడం కంటే ఏడాది పొడవునా ఇంటిల్లిపాదికి ఎలాంటి రసాయన అవశేషాలు లేని కూరగాయలు, పండ్లను, ఔషధ మొక్కలను మేడ మీదే పెంచుకునేందుకు ఇష్టపడుతున్నారు నగరవాసులు. ముఖ్యంగా గజిబిజికర పట్టణ జీవనంలో ప్రధానంగా దూరమవుతున్న ప్రశాంతతను మిద్దె తోటల ద్వారా పొందుతున్నారు. అన్నింటికీ మించి ప్రకృతితో స్నేహం చేస్తూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఆ కోవకు చెందిన వారే రంగారెడ్డి జిల్లాకు చెందిన సంధ్య. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో సంధ్య గారి మిద్దె తోట విశేషాలను తెలుసుకుందాం, పదండి. రంగారెడ్డి జిల్లా బిఎన్ రెడ్డి సమీపంలోని అల్మాస్గూడకు చెందిన సంధ్య గతంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసింది. అయితే పిల్లల సంరక్షణ దృష్ట్యా ఉద్యోగాన్ని వీడింది. ఈ క్రమంలో తినే ఆహారంలో కెమికల్స్తో పాటు క్యాన్సర్ కారకాలు ఉన్నాయన్న విషయాన్ని తెలుసుకున్న సంధ్య తన కుటుంబానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎలా అయినా అందించాలన్న నిర్ణయానికొచ్చింది. అందుకు మిద్దె తోటలే సరైన మార్గం అనుకుంది. అనుకున్నదే తడువుగా మొదట చిన్న చిన్న కుండీల్లో మొక్కల పెంపకాన్ని మొదలుపెట్టింది. ఆ తర్వాత నిపుణుల సలహాలు తీసుకొని మేడ మీద శాశ్వత మడులను ఏర్పాటు చేసుకొని మార్కెట్లో లభించే చాలా రకాలైన కూరగాయలను మేలైన పద్ధతుల్లో సేంద్రియ విధానంలో పండిస్తోంది. అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.
బిఎన్ రెడ్డి బ్యాక్ సైడ్ ఉన్న అల్మాస్గూడలో ఉంటాము. సో మిద్దె తోటని పెంచుకుంటూ ఒక టూ ఇయర్స్ అయింది. అయితే మిద్దె తోటని పెంచుతూ టూ ఇయర్స్ అయింది, కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మడులు ఇవన్నీ కట్టించినవి ఉన్నాయి కదా, ఈ మిద్దె తోట ఏజ్ మాత్రం ఎయిట్ మంత్సే. ఇవి డిసెంబర్లో కట్టుకొని జనవరి నెల నుంచి నేను మళ్ళీ డెవలప్ చేసుకున్నాను దీన్ని. సో చిన్న చిన్న కుండీలు అవన్నీ ఉండేవి, సో అవన్నీ తీసేసి మళ్ళీ డెవలప్ చేసుకున్నాను. సో మాదొచ్చి వ్యవసాయ కుటుంబం కాదండి, కాకపోతే ఒక నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ని. ఒకరోజు ఒక ఆర్టికల్ చదివాను. ఏంటి అంటే మనం తినే వెజిటబుల్స్లో ఎంత కెమికల్ పర్సంటేజ్ పర్సంటేజెస్ ఉన్నాయి, ఇంకా వాటిలో క్యాన్సర్ కారకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి విపులంగా ఒక ఆర్టికల్ అనేది నేను చదివాను. సో అప్పుడు డిసైడ్ చేసుకున్నాను. అప్పుడు మేము అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళము. మనం ఇంత సంపాదించింది రేపు హాస్పిటల్లోకి పెట్టుకోకూడదు. సో మనం సంపాదించకపోయినా పర్లేదు కానీ హాస్పిటల్ ఖర్చు అనేది మన ఇంట్లోకి రాకుండా ఉండాలి అనే ఒక ఉద్దేశం. అంటే మన వరకు కాకపోయినా కనీసం మన పిల్లలకైనా ఆర్గానిక్ ఫుడ్ అందించాలి అనే ఒక ఇదితోని మేము ఇక్కడ వచ్చి ఉప్పల్లో ఉండేవాళ్ళము. ఇక్కడ వచ్చి ఈ ఇల్లు కట్టుకొని ఈ గార్డెన్ అనేది పెట్టుకోవడం జరిగింది. అయితే ఆర్గానిక్ ఫుడ్ పండించాలనేది మాత్రం ఆ ఆర్టికల్ చదివిన తర్వాత నాకు వచ్చిన కోరికే. కానీ టెర్రస్ గార్డెన్ పెట్టాలి అంటే టెర్రస్ పైన కూరగాయలు పండించుకోవచ్చు అన్న విషయాన్ని మాత్రం ఈ రఘోత్తం రెడ్డి గారి యూ యూట్యూబ్లో నేను చూసిన వీడియోలు, ఆ సార్ వాళ్ళ వీడియోలు, ఇంకా కొన్ని వీడియోలు యూట్యూబ్లో చూసి సో ఓహో మనం మిద్దె తోట పైన కూడా పెంచుకోవచ్చు అనే ఒక ఐడియాతోని మేము ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకొని ఆర్గానిక్ గార్డెన్ అనేది స్టార్ట్ చేసుకున్నాము. సో వ్యవసాయ కుటుంబం కాదు, మాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. కానీ ముందైతే చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేసాము. ఎందుకంటే ఏ దానికి ఏమి ఇవ్వాలి అనేది మాకు తెలియని సిచ్యువేషన్ నుంచి ఈరోజు ఒక హెల్దీ గార్డెన్ని తయారు చేసుకోవడానికి మాకు ఒక టూ ఇయర్స్ అయితే పట్టిందని చెప్పాలి.
ఈ మిద్దె తోట వయసు రెండు సంవత్సరాలు. ఇంతటి పచ్చదనం మేడ మీద తీసుకొచ్చేందుకు సంధ్య చాలా కష్టపడిందని చెప్పాలి. మొదట చిన్న చిన్న సమస్యలు ఏర్పడ్డా వాటిని ఓర్పుగా తట్టుకొని నేర్పుతో మిద్దె తోటను నిలబెట్టింది. మిద్దె తోటలు సాగు చేయడం అనేది అంత సులువైన పని కాదని అంటోంది సంధ్య. మొక్కల మనసు తెలుసుకోవాలంటే వాటిని ప్రత్యేక జాగ్రత్తతో పెంచాలి. అంతటి జాగ్రత్తలు పాటించింది కాబట్టే మేడ మీద ఓ బృందావనాన్ని నిర్మించింది సంధ్య.
ఇప్పుడు నా దగ్గర చూసినట్టయితే బోల్డ్ అన్ని వెరైటీస్, అంటే వెజిటబుల్స్ వెరైటీస్, ఇంకా కూరగాయలు, పళ్ళు, ఒక్కొక్క దాంట్లో రెండు మూడు రకాలు, మూడు నాలుగు రకాలు. వంకాయలు తీసుకుంటే నా దగ్గర ఇరవై ఐదు రకాల వంకాయలు ఉన్నాయి. టమాటాలు పది పైన రకాల వం టమాటోస్ ఉన్నాయి. ఇట్లా బెండలు బెండలు ఒక ఆరు రకాలు, బీన్స్ అంటే రకరకాల బీన్స్, అట్లా ఎన్నో రకాల వెజిటబుల్స్ మన గార్డెన్లో ఉన్నాయి. మిర్చీలు, మిర్చీలో రకాలు, తెల్ల మిర్చి, నల్ల మిర్చి, ఇట్లా బజ్జీ మిర్చి అని, జలపాను అని, ఇట్లా బోలెడన్ని రకాల మిర్చీలు, పండ్లు, రకరకాల పండ్లు. అంటే ఇది ఉంది ఇది లేదు అనకుండా ఆల్మోస్ట్ అన్నీ అని నేను చెప్పను, కానీ ఆల్మోస్ట్ మనకి ఇక్కడ దొరికేవి, అవైలబుల్గా ఉండేవి, కొన్ని మనం ఆన్లైన్లో తెప్పించుకోగలిగేవి, అలాంటివన్నీ అన్ని ఫ్రూట్స్ అనేది పెట్టుకోవడం అయింది. సో ఇది ఒక అంటే ఒక సంతోషాన్ని ఇస్తుంది, సంతోషాన్ని కాదు మన మీద మనకు ఒక నమ్మకాన్ని ఇస్తుంది. అంటే ఇవి ఇంత గ్రీన్గా ఇంత పెడితే మనం ఏదైనా చేయగలం, అంటే ఇదంతా మన కృషి అని మనకు అనిపించినప్పుడు మన కాన్ఫి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది మనకు పెరుగుతుంది. మనం ఆర్గానిక్ ఫుడ్ తినటం వల్ల మన ఆరోగ్యం కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. సో అయితే నేనంటే ఉద్యోగం మానేసి ఇదంతా చేస్తున్నాను, కానీ అవసరం లేదండి, ఇంత టైం కేటాయించిన అవసరం లేదు. రోజు ఒక గంట కేటాయించుకుంటే చాలు. ఒక సండే వచ్చి మనం ఒక రెండు మూడు గంటలు కేటాయించుకుంటే మనం గార్డెన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. హెల్త్ బెనిఫిట్స్తో పాటు మానసికంగా కూడా మనం ఆరోగ్యంగా ఉంటాం. అసలు హెల్త్ పక్కన పెడితే ఆడవాళ్ళకి ఎంత హెల్ప్ఫుల్ అవుతుందంటే టమాటో విత్ ఇన్ సెకండ్స్లో మెల్ట్ అయిపోతుంది. ఏ వెజిటబుల్ అయినా మనం పండించుకున్న ఏ కూరగాయలైనా తొందరగా ఉడకడం అవుతుంది, తొందరగా జీర్ణం అవ్వడం అవుతుంది, హెల్త్కు కూడా చాలా మంచిది.
నవనవలాడే ఇరవై ఐదు రకాల వంకాయలు, రుచికరమైన పది రకాల టమాటోలు, ఇట్టే ఉడికిపోయే ఆరు రకాల బెండకాయలు, రంగురంగుల బీన్స్, ఘాటందించే చిట్టి మిరప, ఆరోగ్యాన్నందించే అన్ని రకాల పండ్లు. ఈ మేడ మీద దొరకని కాయంటూ పండంటూ ఉండదు.
మిద్దె తోటలను సాగు చేయడం ఎంతో సంతోషాన్నిస్తుందంటోంది సంధ్య. ఏమైనా సాధించగలము అన్న నమ్మకాన్ని కలిగిస్తుందని చెబుతుంది. ఇక నూటికి నూరు శాతం ఆరోగ్యం పదిలంగా ఉంటుందని, హాస్పిటల్లో ఊసే ఉండదని అంటోంది. ఇంతకంటే ప్రశాంతమైన జీవితం మరో వ్యాపకం ద్వారా పొందలేమంటోంది.
ప్రతిరోజు కావాల్సిన కూరగాయలు మాకు సఫిషియెంట్గా వస్తాయండి. కొన్ని వెరైటీస్ అంటే ఇప్పుడు క్యారెట్ అనుకోండి అన్సీజన్, అలాంటప్పుడు ఆలు, ఉల్లిగడ్డ ఇలాంటివి తప్ప మేము మార్కెట్కి వెళ్ళమండి. ఎందుకంటే చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు పండుతాయి. కూరగాయలు ఏవి పండనప్పుడు కూడా ఆకుకూరలు అనేవి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి కాబట్టి సో మనము మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మనకే కాకుండా పక్క వాళ్ళకు కూడా సఫిషియెంట్గా కూరగాయలు పండించే స్టేజ్లో ఉన్నాను ఇప్పుడైతే నేను. కొన్ని మటుకు కంపల్సరీగా చుట్టాలు వచ్చినప్పుడు లేకపోతే ఫెస్టివల్స్ అప్పుడు ఏదన్నా వెరైటీ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొన్నిటిని అయితే అప్పుడప్పుడు బయట నుంచి తెచ్చుకుంటాం మేము. కానీ మామూలు రోజుల్లో అయితే మాకు కూరగాయలు సఫిషియెంట్గా సరిపోతాయి. సో మిద్దె తోట వల్ల మనకి ఇంకొక లాభం ఏంటంటే వారానికి ఒకసారి మనం బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొని అప్పటికప్పుడు వండుకొని తినే ఒక అద్భుతమైన అవకాశము, అదృష్టము మనకి మిద్దె తోట వల్ల ఉంటుంది.
వారాంతం వచ్చిందంటే చాలు అందరూ సంచులు పట్టుకొని కూరగాయల మార్కెట్కు తరలిపోతుంటారు. అక్కడ వ్యాపారి చెప్పిన ధరకు కూరగాయలు కొంటారు. కానీ వాటిని ఎలా పండించారో తెలుసుకోవడం ఎవ్వరి వల్ల కాదు. అంతేకాదు, వారమంతా ఆ కూరగాయలను ఫ్రిడ్జ్లో భద్రపరిచి ప్రతిరోజు వంటకు వినియోగిస్తుంటాం. కానీ సంధ్యాల మేడ మీదకు వెళ్ళి ఇలా కావాల్సిన కూరగాయలు కోసి నిమిషాల్లో వంట చేసేస్తారు. దానికి కారణం సేంద్రియ విధానంలో పంటలను పండించుకోవడమే అంటోంది సంధ్య. మార్కెట్లో లభించే అన్ని కూరగాయలు పండించలేకపోయినా ఇంటికి సరిపడే కూరగాయలు అందుబాటులో ఉంటాయి. ఇక మూడు వందల అరవై ఐదు రోజులు ఆకుకూరల దిగుబడికి ఢోకానే ఉండదని చెబుతోంది ఈ మిద్దె సాగుదారు. ఇది అందరికీ లభించే అదృష్టం కాదంటూ సంబరపడిపోతోంది.
మా మిద్దె తోటలో ఫస్ట్ టైం ఎప్పుడైతే మేము పెట్టుకున్నామో అప్పుడు చిన్న చిన్న టబ్బుల్లో అంటే చిన్న చిన్న కంటైనర్లలో పెట్టుకున్నాము. అయితే మాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ వల్ల అంటే తెలిసింది ఏంటి అంటే మనము చిన్న కుండీల్లో పెట్టుకున్నప్పుడు కొంచెం తక్కువ కాపు వస్తుంది, ఎట్లాగూ కష్టపడుతున్నాము, సో మడులు కట్టించుకుంటే మొక్క సైజు పెద్దది అవుతుంది, కాపు ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో మడులు కట్టించుకున్నామండి. చాలామంది అన్నారు మడులు కట్టిస్తే ఇంత పెద్ద బరువు మిద్దె పైన పెడతారా అని అన్నారు. సో అదంతా అపోహే అండి. ఎందుకంటే మనము ఒక ఫ్లోర్ పైన ఇంకొక ఫ్లోర్ బరువు బరువు వేస్తాం, దాంతో పోలిస్తే ఇది ఒక టెన్ పర్సెంట్ కూడా కాదు మడులుతోని మనం వేసే బరువు ఏదైతే ఉందో. కాకపోతే ఏంటంటే ఈ భీముల మీద కట్టించుకోవాలి, దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. అంటే రూల్స్ మీన్స్ ఎట్లా కట్టించుకోవాలో అలా పద్ధతిగా కట్టించుకుంటే మనకు అస్సలు బరువు అవ్వదండి.
ఇప్పుడు మేమైతే అట్లాగే కట్టించుకున్నాము. ఫ్లోర్ పైన బరువు పట్టకుండా సైడ్ నుంచి దిమ్మెలు కట్టుకొని దానిపైన స్లాబ్ వేసుకొని దానిపైన మేము మడిని కట్టుకున్నాము. సో మిద్దెకి ఎటువంటి హాని అనేది ఉండదు. ఇంకా పైగా మనకి ఏంటంటే మడులు కట్టించుకోవడం వల్ల ఎక్కువ ప్లేస్ మొక్కలు పెట్టుకోవడానికి ఉంటుంది. రేపు ఎప్పుడైనా మనము ఈ చిన్న చిన్న కుండీల్లో కంటే మడుల్లో డ్రిప్ పెట్టుకోవడం కూడా మనకి ఈజీగా ఉంటుంది. కాయల సైజు పెద్దగా వస్తుంది. ఇంకా మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి. అంటే వాటికి రూట్ పోవడానికి ఎంత ప్లేస్ ఇస్తే మన మొక్క అనేది అంత ఎదుగుతుంది. సో అందుకోసమని నేనైతే మడులు కట్టించుకున్నా అండి. మా గార్డెన్లో మనకు రోజువారీగా మార్కెట్లో దొరికే రకరకాల కూరగాయలు కాకుండా ఇంకా వేరే రకాలు కొత్త రకాలైన కూరగాయలు అనేది మేము పండిస్తున్నాము. చూసారా, ఇవి రెడ్ లాంగ్ బీన్స్ అంటారండి. ఇవి చూడండి, ఇట్లా రకరకాల కూరగాయల్ని మనం మన మిద్దె తోటలో పండించుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చి ఇవి మిర్చి చూడండి, ఇవి చెరీ మిర్చి అంటారు. మన్ కారంగా ఉంటుంది. అంటే మన మిరపకాయలు నాలుగు వేసుకునే చోట మనకి ఇవి రెండు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా కారం ఉన్న వెరైటీలు అంటే చూడటానికి కూడా అందంగా కనిపించే మిర్చి వెరైటీలు మన గార్డెన్లో బోలెడన్ని ఉన్నాయండి. ఇది చూసారా, ఇది బ్లాక్ బ్యూటీ వంకాయ అంటారు. ఇంత పెద్ద సైజులో, ఇది మామూలుగా మన గుత్తొంకాయ ఈ సైజులో ఉండదు, ఈ కలర్లో ఉండదు. నేను మీకు ఇప్పుడు ఆ గుత్తొంకాయని కూడా చూపిస్తా, డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. ఇది మనకు దేశవాళీ గుత్తొంకాయ, అంటే మనకు మార్కెట్లో దొరికే గుత్తొంకాయ. కలర్ మీరు డిఫరెన్స్ గమనించారు కదా, అదేమో కంప్లీట్ నల్లగా ఉంటుంది, ఇది బ్లూ కలర్లో ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఒక వంకాయని చూడండి, బాపట్ల వంకాయ అంటారు. మొత్తానికి ఇది అంటే దీని వెరైటీ అది చూసారు కదా, ఇది ఒక రకంగా ఉంటుంది. ఇంకా ఇది గ్రీన్ బిగ్ బ్రింజాల్ అని చూడండి, ఇది ఇంత సైజులో ఉంటుంది. ఇది విత్తనం కోసం వదిలేసాము. ఇది ఈ కలర్లో ఉంటుంది, ఈ సైజులో వచ్చింది. మీకు ఇంకా చూపిస్తాను. ఇది బాపట్ల ముళ్ళ వంకాయ అండి. ఇంకో పిందెగా ఉన్నప్పుడు ఇట్లా ఉంటుంది. ఇది విత్తనాలకు రెడీ అవుతుంది. చూసారు కదా, వీటికి మొత్తం థర్న్స్ ఉన్నాయి, అంటే ముళ్ళులు ఉన్నాయి. ఇది ముళ్ళ వంకాయ. ఈ ఈ మునగ చెట్టును చూడండి, ఇది ఎన్ని ఫీట్ల హైట్కి పోయింది, విత్తనం ద్వారా పెట్టిందే అండి. సో మనకి ఒక ఆరు నెలల తర్వాత కానీ మనం కాయలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఇది ఆల్రెడీ ఆశ్చర్యకరంగా పూత అయితే నాలుగు నెలలకే వచ్చింది, చాలా పైకి వెళ్ళిపోయింది. చూడాలి మరి. మన గార్డెన్లో పువ్వులు కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ మీరు గమనిస్తున్నారా, తేనెటీగ వచ్చింది చూసారా. ఇగో ఇక్కడ చూడండి, తేనెటీగ తిరుగుతుంది మీకు. ఇవి ఈ తేనెటీగల కోసమే మనం ఈ పువ్వుల మొక్కలు అనేవి గార్డెన్లో పెట్టుకుంటాము. ఎందుకంటే పాలినేషన్ కోసము మనకి తేనెటీగల అవసరం అనేది చాలా ఉంటుంది. సో అందుకోసమనే మనము తేనె ఈ మొక్కలు అనేవి, పూల మొక్కలు అనేవి పెంచుకుంటాము. సో రంగురంగుల మొక్కలు, రంగురంగుల పువ్వులు పెంచుకున్నప్పుడు అవి చాలా తొందరగా అట్రాక్ట్ అయ్యి మన గార్డెన్లోకి వస్తాయన్నమాట. సో మనకు చాలా హెల్ప్ చేస్తాయి. సో అందుకోసమని మనం పూల మొక్కలు పెంచుకోవాలి. మీరు ఇక్కడ చూడండి, ఇవి నల్ల మిర్చి మిరపకాయ కంప్లీట్గా బ్లాక్ కలర్లో ఉంది. ఇది కూడా బాగా కారంగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది చూడ్డానికి, మంచి అందంగా ఉంటుంది. మనం ఒక నాలుగైదు మిరపకాయలు వేసుకునే చోట ఇది కూడా అంతే, కొంచెం కారం ఎక్కువగా ఉండటం వల్ల తక్కువ క్వాంటిటీ మిర్చి మనకి సరిపోతుంది. ఇంకా ఇదేంటంటే కాపు అనేది చాలా ఎక్కువ వస్తుంది. మనం మామూలు మిరపకాయతో పోలిస్తే దీని కాపు అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇది చూడండి, ఇది ధనాస గోంగూర, కొంచెం ముళ్ళు ఉంటుంది. ఇప్పుడు వచ్చే మన తెల్ల గోంగూర ఎర్ర గోంగూర కంటే ముందు తరాల వాళ్ళు తిన్న గోంగూర ఇది కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉండటం వల్ల మరి దీన్ని అవాయిడ్ చేశారేమో. మళ్ళీ మనం ఇప్పుడైతే మిద్దె తోటల్లో పెంచుకుంటున్నాము ధనాస గోంగూర అండి ఇది.
కొత్త రకాల కూరగాయలు కొలువైన మినీ వ్యవసాయ క్షేత్రం ఈ మిద్దె తోట. గుత్తి బీరకాయ, కాశీ tomato, red long beans, cherry మిర్చి, సూర్యముఖి మిర్చి, నల్ల మిరప, బ్లాక్ బ్యూటీ వంకాయ, ముళ్ళ వంకాయ, చెన్నై వంకాయ, చిట్టి బీర, తెల్ల వంకాయ, రెడ్ లెట్యూస్ ఇలా కొత్త కొత్త కూరగాయలు, ఆకుకూరలను పండించడంలో ఈ మిద్దె సాగుదారు ఎంతో నైపుణ్యం సంపాదించింది. అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది.
ఈ క్రీపర్స్ మొత్తం వచ్చి బీరకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు పాకించడం అయిందండి. ఇక్కడ చూడండి, ఇవి పొట్లకాయలు. ఇది పిచ్చుక పొట్ల అంటారు. పొట్లలో కూడా మన దగ్గర మూడు రకాలు ఉన్నాయి. ఇది పిచ్చుక పొట్ల, ఇది జంబో పొట్ల అండి. ఇది ఇంకా లావుగా కూడా అవుతుంది, కానీ ఇది చిన్న కుండీలో పెట్టుకోవటం వల్ల పెద్దగా ఊరలేదు. సో ఇది విత్తనం కోసం వదిలేసాము. నెక్స్ట్ ఇవి సొరకాయలండి. ఇప్పుడిప్పుడే ఇవి మనకి పూతలో ఉన్నాయి చూడండి, అంటే ఇప్పుడే పిందెలు వేస్తున్నాయి, కాసే వరకు చూడాలి. ఇవి గుత్తి నేతి బీరండి. ఇట్లాగో చూసారా, గుత్తులుగా కాస్తుంది, గుత్తులుగా కాస్తుంది. ఇంకా ఈ సైజు ఇంకొంచెం పెద్దగా అవుతుంది తప్ప ఇంతకంటే పెద్దగా అవ్వదు. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఒకే చోట మనకి పావు కేజీ కాస్తాయి అనమాట. సో మనము గార్డెన్లో ఒక్క ఇది మొక్క పెట్టుకున్నా సరిపోతుంది. దీని ఇది సెల్ఫ్ పాలినేషన్ పాలినేటెడ్ అండి. దీనికి మనము ఆడ మగ పువ్వులు సపరేట్ ఉండవు. ఇవి వాటంతటికి అవే పాలినేషన్ అయిపోతాయి. ఇది వంకాయ, తెల్ల తెల్ల వంకాయ ఎంత పెద్ద సైజులో ఉంది చూసారా. ఇది ఒక టైప్ అన్నమాట. ఇది మనకు దాదాపుగా మూడు వందల గ్రాముల పైనే ఉంటుంది. హాఫ్ కేజీ వరకు కూడా ఒక్కోసారి పెరుగుతుంది. ఇది వచ్చి తమిళనాడు సాంబార్ వంకాయ అండి. ఇట్లా డబల్ కలర్ ఉంది చూసారా. ఇది వాళ్ళు ఎక్కువగా సాంబార్లో యూజ్ చేసుకుంటారు. సో మిద్దె తోటలో ఇది అది కాదండి, ఏదైనా పెంచుకోవచ్చు. ఇటు చూడండి సపోటా చెట్టు, ఇది డ్రమ్ములో ఒక బకెట్లో ఉంది. సో దానికి చూడండి ఎన్ని పిందెలు వచ్చాయి. చిన్న మొక్క, ఎంత మొక్క ఉంది చూడండి. ఇది రెండు ఫీట్లు మూడు ఫీట్లు కూడా లేదు. చూడండి కాయలు ఎట్లా వచ్చాయి. సో సపోటాలు అయితే ఇవి సీజనల్గా పండుతాయి. ఇక్కడ ఇది నిమ్మ మొక్క చూడండి, చిన్న కుండీలో పెట్టింది. కుండీ కొంచెం కనబడట్లేదు కానీ ఇది చిన్న కుండీలో పెట్టిందండి. చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి దీనికి, బోలెడన్ని నిమ్మకాయలు ఉన్నాయి. ఇది ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తూనే ఉంటుంది. ఇది చూసారా స్ట్రాబెర్రీ ఎంత చిన్న కుండీలో వచ్చింది చూడండి. కాకపోతే దీనికి కొంచెం నీడ ఎక్కువ అవసరం అవుతుంది, ట్యాంక్ కింద వచ్చేలాగా పెట్టుకున్నాము. ఇది వచ్చి బజ్జీ మిర్చి అండి. మిరపకాయ బజ్జీలు వేసుకుంటాం కదా, అది బజ్జీ మిర్చి. ఇది ఇది వచ్చి మనకి గోరింటాకు. మనం ఏ దానికోసము మొక్కలకు సంబంధించిన ఏ దానికోసం బయటికి వెళ్లకుండా మనకు ప్రతి ఒక్క మొక్కను మిద్దె తోటలో పెంచుకోవచ్చు.
ఇది చూడండి పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్, మొన్ననే ఒక ఫ్రూట్ వచ్చింది ఫస్ట్ టైము. ఇది చూడండి బ్రహ్మకమలము డే బ్లూమర్. మామూలుగా బ్రహ్మకమలం అనేది నైట్ బ్లూమర్గా ఉంటుంది. ఇది అదృష్టవశాత్తు ఈ రోజే పూసింది అనమాట. ఫస్ట్ టైం నాలుగు పువ్వులు పూసింది. ఇది ఇది ఎంత చిన్న కుండీలో ఉంది చూడండి, ఇది ఒక ఆరు ఇంచుల కుండీలోనే ఉంది, కానీ ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి చూసారా. ఇది డే బ్లూమర్ బ్రహ్మకమలము. ఇది ఒక దేవతా మొక్కలాగా చెప్పుకుంటాము. సో ఇంట్లో ఉంటే మనం అదృష్టంగా భావిస్తాము, పువ్వులు పూస్తే ఇంకా అదృష్టంగా భావిస్తాము. సో హిమాలయాల్లో పూసేటువంటి ఒక పువ్వు మన ఇంట్లో పూయటం అనేది నిజంగానే మన అదృష్టము. ఇది తైవాన్ జామ మొక్క అండి. చూడండి అసలు ఎన్ని పిందెలేసిందో, కనీసం దీంట్లో సగం అయితే కంపల్సరీగా కాస్తాయండి. ఇది మొత్తం మనకు ఒక్కొక్క కాయ వచ్చి దాదాపుగా ఏ ఆరు వందల గ్రాముల నుంచి ఎనిమిది వందల గ్రాములు ఒక కేజీ వరకు కూడా కాస్తుంది. ఇది మామూలు నేతి బీర అండి. ఇది వచ్చి మనప్పరై బ్రింజాలు, అంటే ఇది ఒక వెరైటీ ఆఫ్ తమిళనాడు బ్రింజాలు అనుకుంటా, ఎందుకంటే మనప్పరై అనే పేరు అట్లానే అనిపిస్తుంది. దీని పేరు అయితే మనప్పరై బ్రింజాలు. ఇది వచ్చి మనకి చిట్టి కాకరకాయ అండి. ఇది పండు పండిపోయింది. ఇది వచ్చి మనకి తెల్ల చిట్టి కాకరకాయ. మన దగ్గర ఇది డార్క్ వెరైటీ కూడా ఉంది. ఇక్కడ ఇవి చూడండి, ఇవన్నీ క్లవ్ బీన్స్. సో చూస్తున్నారు కదా, చాలా కాసాయి ఈసారి అయితే ఈ కాకరకాయలు. కానీ ఇక్కడ ఇవి చూడండి, ఇవి వెల్వెట్ బీన్స్. అవి కూడా మనకి ఒక కేరళ నుంచి మనం విత్తనాలు తెప్పించుకున్న తెప్పించుకున్న విత్తనాలు అండి. వాటి ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో. సో బీన్స్ కర్రీ కూడా బాగుంటుంది. స్టార్ ఫ్రూట్ అండి. వీటిలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇది మనకి స్వీట్ వెరైటీ, ఇంకొక దీని పక్కనే మనకి పుల్లటి వెరైటీ ఉంది. ఇది కొంచెం ఫ్రూటింగ్ వచ్చి అంటే ఫ్రూట్ ఎల్లో అయిన తర్వాత స్వీట్గా ఉంటుంది. ఇవి ఇంకా పిందెలే అండి, చాలా పెద్ద సైజులో వస్తాయి. మీరు ఇక్కడ చూడండి, ఇవి వచ్చి ఫ్యాషన్ ఫ్రూట్. ఇది కూడా మనకు మార్కెట్లో దొరకవండి. సూర్యముఖి మిర్చి అండి. ఇవి పైకే చూస్తూ ఉంటాయి, ఇవి కిందికి వాలవండి. సో ఇవి సూర్యముఖి మిర్చి. ఇవి చూడండి, ఇది మనకి రెడ్ లెట్యూస్, రెడ్ లీఫ్తో ఉన్న లెట్యూస్ అండి. ఇది రెడ్ లెట్యూస్ అంటాం మనం దీన్ని. ఇది ఒక నాటు బీర అండి. నాటు బీరలో చిట్టి బీర, ఇది ఒక రకము. ఇవి వచ్చి కాశ్మీరీ మిర్చీస్ అండి. వచ్చేసింది కాశ్మీరీ మిర్చీస్. ఇవి కారం తక్కువగా ఉంటుంది, కలర్ ఎక్కువగా ఉంటుంది. పండిన తర్వాత రెడ్ కలర్ అనేది బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇవి వచ్చి మనకి చెర్రీ టమాటోస్. ఇందులోనే మనకి ఇక్కడ బచ్చలి, ఎర్ర బచ్చలు ఉంది. ఇంకా మామూలు తీగ బచ్చలి, అంటే ఊర్లలో మామూలుగా మనం చిన్నప్పటి నుంచి తిన్న తీగ బచ్చలు ఉంటుంది కదా, అదంతా ఆ తీగ బచ్చలు ఉంది. ఇవి దానిమ్మలండి. మనము సగం కట్ చేసిన డ్రమ్లో పెట్టుకుంది. ఎంత మట్టి లేదండి దీంట్లో అయితే. బోల్డన్ని ఇప్పటివరకు హార్వెస్ట్ చేసాము, ఇంకా కాస్తూనే ఉంది, ఇంకా పూత వస్తూనే ఉంది. ఇది ఇది చూడండి, ఇక అంజీరు కనుపు కనుపుకు వస్తాయండి ఇవి. ఈ రెండు మొక్కలు ఉన్నాయి నా దగ్గర చూడండి. ఇక్కడ ఈ మొక్కకి వస్తున్నాయి చూడండి కొమ్మలు ఎన్ని. వీటిని మనం పించి చేస్తూ ఉంటే బ్రాంచెస్ పెద్దగా అవుతాయి. సో ఆ పించింగ్ వల్ల మనకి కొమ్మలు పెరుగుతాయి, కొమ్మలు పెరిగితే మనకి ఫ్రూటింగ్ కూడా పెరుగుతుంది.
చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెంచడం వల్ల కలుపు సమస్య అధికంగా ఉంటుందని చెబుతోంది సంధ్య. అందుకోసమే కుండీల్లో నింపుకునే మట్టి మిశ్రమాన్ని ప్రత్యేకంగా తయారు చేసుకుంటోంది. చెక్క పొట్టు, వర్మి కంపోస్ట్, ఎర్రమట్టి, కోకోపిట్, పశువుల ఎరువును ఉపయోగించి మిశ్రమాన్ని తయారు చేసి కుండీల్లో నింపుతోంది. ఈ మిశ్రమంతో మొక్కలకు పోషకాలు అందించడంతో పాటు కలుపు సమస్యకు చెక్ పెట్టొచ్చని అంటోంది.
ఇది చెక్క పొట్టు అండి. వేస్ట్ గా అంటే మనం తలుపులు కిటికీలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర దొరికే చెక్క పొట్టు. అయితే ఫ్రెష్ ఫ్రెష్ ఇది వాడకూడదండి. ఇది నా దగ్గర ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి నేను ఉంచిన చెక్క పొట్టు. అంటే తడిపి ఉంచితే ఇది చివికిపోతుందండి. చూడండి దీని కలర్ కూడా ఎట్లా మారిపోయింది. మామూలుగా బ్రౌన్ కలర్ లో ఉండేది ఆల్మోస్ట్ బ్లాక్ వచ్చేసింది. సో ఇలాంటి చెక్క పొట్టును తీసుకోవాలి. నెక్స్ట్ సాయిల్ అండి. తర్వాత వర్మి కంపోస్ట్ అండ్ కోకోపీట్. అయితే వర్మి కంపోస్ట్ కొంచెం అయితే కంపల్సరీగా కావాలండి. ఎక్కువ వర్మి కంపోస్ట్ లేనప్పుడు మనం పేడ ఎరువును కూడా అడుగున వాడుకోవచ్చు. అయితే ఫస్ట్ మనం ఈ కుండీని తీసుకున్నప్పుడు దీని డ్రైన్ హోల్స్ మూసేసుకున్న తర్వాత, I mean water పోయేలాగా ఉంచుకొని వీటిని క్లోజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ ఓల్డ్ చెక్క పొట్టును, అంటే పాత చెక్క పొట్టు ఏదైతే ఉందో దాన్ని twenty five percent twenty five percent నింపుకోవాలి. Next soil వేసుకుంటున్నాను. ఈ రెడ్ సాయిల్ మట్టిలో కొంచెం ఇసుకను కలుపుకున్నాను, ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మట్టి పోరస్ గా ఉండడం కోసం. ఇది నేను ఒక థర్టీ పర్సెంట్ పోసుకున్నాను. దీని తర్వాత ఈ లేయర్ లో మనం ఇది వర్మి కంపోస్ట్ కానీ పేడ ఎరువు కానీ వేసుకున్నాం. ఇది ఒక వన్ ఇంచ్ సరిపోతుంది. నెక్స్ట్ దీనిపైన మళ్ళీ ఒక లేయర్ సాయిల్. సో ఇది అయిపోయి ఇది సాయిల్ వేసుకున్న తర్వాత ఇది పై లేయర్ అనమాట, అంటే అప్పర్ లేయర్. అప్పర్ లేయర్ లో మనం మళ్ళీ వర్మి కంపోస్ట్, దాంతో పాటు పై లేయర్ లో మట్టికి కోకోపీట్ వాడుతున్నాను. సో ఇప్పుడు ఈ పై లేయర్ లో నేను ఏం చేస్తున్నా అంటే ఒక మూడు ఇంచుల వరకు, మూడు ఇంచులు ఎందుకంటే గడ్డి వేరు అనేది ఒక మూడు ఇంచుల కంటే లోపలికి వెళ్ళదండి. సో అందుకని మూడు ఇంచుల వరకు మట్టిలో కోకోపీట్, వర్మి కంపోస్ట్, మట్టి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మనం పై లేయర్ లో అసలు గడ్డి మొల మొలిసే అవకాశం లేదు, ఎందుకంటే మనం పోసింది వర్మి కంపోస్టు, మట్టి అండ్ కోకోపీట్. ఒకవేళ మట్టిలో అయినా వర్మి కంపోస్ట్లో అయినా ఏదన్నా ఒక గింజ బడి మొలిసిన అనుకోండి, ఇది మూడు ఇంచుల వరకు మనం చాలా లూజ్ సాయిల్ చేసాం. సో ఇట్లా పిక్ చేస్తే జస్ట్ కొంచెం కూడా మట్టి తగలకుండా మనకి గడ్డ అనేది వచ్చేస్తుంది.
సేంద్రియ విత్తనాల కోసం బయట మార్కెట్పై ఆధారపడకుండా సొంతంగా విత్తనాలు తయారు చేసుకుంటోంది. మరి విత్తనాలను ఎలా సేకరించాలో సంధ్య మాటల్లో విందాం.
మొదటి పంటలో వచ్చిన మొదటి కాపు ఏదైతే ఉందో అది చాలా బలంగా వస్తుందని చెప్తారు. సో అలాంటి కాయని మనం విత్తనాలకు వదులుకుంటే విత్తనాలు అనేవి చాలా బలంగా వస్తాయి. సో అలాంటి విత్తనాలు మనకి ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటాయి. అయితే ఒక్కొక్క విత్తనాలకి నిల్వ కాలం ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఎక్కువగా మనం విత్తనాలను ప్రిజర్వ్ చేసుకోవడానికి బూడిదని వాడుకుంటాము. బూడిద అవైలబుల్గా లేనప్పుడు మనం ఫ్రిడ్జ్లో కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాల వరకు విత్తనాలు పెట్టుకోవచ్చు. పండించుకున్న దాని నుంచి విత్తనం తీసి మళ్ళా ఆ విత్తనంతో పండించుకొని ఇట్లా మనం సైకిల్ చేస్తా ఉంటే ఆ విత్తనం అనేది ప్యూర్ అనేది తయారవుతుంది, మనకు ఫుల్ ఆర్గానిక్ అవుతుంది.
సో అందుకని సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ పెట్టుకోకుండా మనం పండించుకొని నిల్వ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. సో నేను అట్లా కలెక్ట్ చేసుకునే ఈ విత్తనాలండి, వింగ్డ్ బీన్స్ విత్తనాలు. ఇవి వచ్చి కూర బొబ్బర్లు అంటారనమాట. దోస విత్తనాలు, కీరా దోసకాయ విత్తనాలు. ఇవి వచ్చి బ్లాక్ మిర్చి సీడ్స్. ఇవి తెల్ల కాకర మన దగ్గర వచ్చిన చెట్టుకి ఎంత బలంగా ఎంత హెల్దీగా చూసారా గలగలాడుతున్నాయి. నెక్స్ట్ ఇవి ఒక రకం సొరకాయ అండి. సో ఇట్లా సొరలో విత్తనాలు. అయితే విత్తనాలను ఎప్పుడు మనము డైరెక్ట్ కుండీల్లో వేయకుండా సాప్లింగ్ ట్రేస్లో వేసుకోవడం కానీ, చిన్న చిన్న గ్లాసుల్లో అట్లా పెట్టుకోవటం కానీ వాటి మొలక శాతం అనేది పెంచొచ్చు. మనం సాప్లింగ్ ట్రేస్లో వేసుకున్నప్పుడు కొంచెం స్ప్రేతో నీళ్లు కొడతాం, విత్తనం బయటికి రాదు. దాంట్లో కోకోపీట్ వేస్తాం కాబట్టి తడి అలాగే ఉంటుంది. సో మెయింటైన్ అవుతుంది అనమాట, దానికి కావాల్సిన టెంపరేచర్ కానీ అన్ని మెయింటైన్ అవుతుంది. సో విత్తనం అనేది మంచిగా మొలకెత్తుతుంది. కొంచెం శ్రమ కానీ వంద శాతం ఆరోగ్యం అండి. సో మీరు కూడా మీ పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్ పెట్టండి. మన పిల్లల భవిష్యత్తే మన దేశ భవిష్యత్తు. మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే మనం కూడా సంతోషంగా ఉంటాము. సో అందుకోసమైనా సరే ఒక చిన్న స్థలం ఉన్నా, కనీసం అపార్ట్మెంట్లో చిన్న బాల్కనీ ఉన్నా కూడా మనం ఆకుకూరలు అనేవి పండించుకోవచ్చండి. అదేం పెద్ద శ్రమ కాదు, సమయం కూడా కాదు. సో కనీసం వారంలో మూడు రోజులన్నా ఆర్గానిక్ ఫుడ్ తినే అవకాశాన్ని మీరు మీకే సద్వినియోగం చేసుకోండి. సో ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన hmtv నేలతల్లి వారికి ధన్యవాదాలు.
చూశారుగా సంధ్య గారు తన మిద్దెను పచ్చటి మొక్కలతో ఎంత సుందరంగా తీర్చిదిద్దుకున్నారో. మిగతా వారు ఆమె స్ఫూర్తితో మొక్కల పెంపకం ప్రారంభిస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.